లార్డ్. ఆది కాండము ముప్పై అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. అందుకామె, నా దాసైన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లలు కనును, అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబుకు రాహేలుకు గొడవలు అవుతా ఉన్నాయి. ఎందుకంటే రాహేలుకు గర్భఫలం లేదు. యాకోబుకు ఇద్దరు భార్యలు, పెద్దామె పేరు లేయా, చిన్నామె పేరు రాహేలు. పెద్దామెకు నలుగురు మగపిల్లలు పుట్టినారు, చిన్నామెకు పిల్లలు లేరు. దాన్ని బట్టి రాహేలు యాకోబుతో గొడవ వేసుకుంది. యాకోబు కూడా బాగా అరుస్తా ఉన్నాడు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఈ గొడవలో మళ్ళీ రాహేలు మరి యాకోబుతో ఒక మాట చెప్తుంది, దేవుడు నాకు సంతానం ఇవ్వలేదు, ఇన్ని సంవత్సరాలు అయింది, కాబట్టి నువ్వు నా దాసితో వెళ్ళు, ఆమె వల్ల నాకు పిల్లలు కలుగుతారేమో అని తన దాసిని యాకోబు ఇచ్చింది. అలాగనే దాసి వలన కుమారుడు పుట్టడం కూడా మనము చూస్తా ఉన్నాం. హల్లెలూయా. రాహేలుకు ఫ్రస్ట్రేషన్ ఉంది, రాహేలుకు పిల్లలు లేరు, భార్యకి ఎంతో ఇబ్బంది ఉంది. కానీ ఆ ఇబ్బందిలో దేవునికి ప్రార్థన చేయడం మానేసి ఆమె వేరొక నిర్ణయం తీసుకుంటుంది. భర్తకు మరొక వివాహం చేసినట్లుగా మనకు కనబడతా ఉంది. అంతే కదండి. మరి దాసితో వెళ్ళినాడంటే ఆమెతో వివాహమైనట్లే కదా. మరి ఆ కాలంలో మరి ఇద్దరు, ముగ్గురు, నలుగురు వివాహాలు చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఇది మనం చూసేది కూడా ఒక నాలుగు వేల ఐదు వేల సంవత్సరాల క్రితం చరిత్ర, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు చరిత్ర కదండి. సో మరి ఆ కాలంలో అది ఉండేది కాబట్టి మనం ఆ విషయాలు ధ్యానం చేస్తున్నాం. మీరు దాన్ని ఇప్పుడు అర్థం చేసుకోవద్దు, ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి దాన్ని అన్వయించుకోవద్దు. ఇక్కడ చూసినట్లయితే యాకోబు చక్కటి భర్త, ఆత్మీయుడే, కానీ ఆయన కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. రాహేలు మరి ఎందుకో అంత విశ్వాసాన్ని కనుపరచలేదు. లేయా మరి ఎంతో విశ్వాసాన్ని, నమ్మకాన్ని దేవుని యెడల కనుపరిచింది, కానీ రాహేలు అంత విశ్వాసాన్ని కనుపరచలేదు కదండి. ఒక సందర్భంలో తండ్రి యొక్క విగ్రహాలను దొంగిలించి దాచిపెట్టుకున్నట్లు కూడా మనం రాహేలు గురించి చూస్తా ఉన్నాం. ప్రతి చిన్నదానికి గొడవపడే వ్యక్తిగా చూస్తా ఉన్నాం. లేయా మరి కొంచెం అందహీనంగా ఉన్నా సరే యాకోబు దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి ఎంతగానో భక్తితో శ్రద్ధతో వెతికినట్లు మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్. మరి రాహేలు మరి తన యొక్క ఫ్రస్ట్రేషన్లో, తన యొక్క కోపంలో ఒక నిర్ణయం తీసుకుంటుంది, భర్తకు ఇంకొక వివాహం చేయాలని. కానీ నాకు దేవుడు గర్భఫలం ఇస్తాడు, నేను పట్టుదలతో ప్రార్థన చేస్తాను, అసలు ఎక్కడ సమస్య వచ్చిందో నేను దేవుణ్ణి వేడుకుంటాను అని నిర్ణయానికి రావడం లేదు కదండి.
భర్తకి ఇంకో వివాహం ద్వారా ఏమండి దాసినిచ్చి చేయడం ద్వారా ఒక ఇంకొక కుమారుడు వచ్చినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది ఏమైనప్పటికీ యాకోబు జీవితంలో దేవుడు అనుమతించినాడు. ఆ విధంగానే యాకోబుకు ఏమండి లేయా, రాహేలు, మరి ఇద్దరు దాసులు, మొత్తం నలుగురు ఆ భార్యలు ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. పన్నెండు మంది మగపిల్లలు ఉన్నారు, ఒక ఆడపిల్ల కూడా ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఇదంతా దైవ ప్రణాళికనే. ఎందుకంటే యాకోబుకు పన్నెండు మంది పిల్లలు ఉండాలని, పన్నెండు గోత్రాలు వారు మారాలనేది దేవుని చిత్తం. అదేవిధంగా యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదేమైనప్పటికీ యాకోబు జీవితంలో దేవుడు కార్యం చేసినాడు. మరి యాకోబు చక్కటి సంతానాన్ని కలిగి ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావేమో, టెన్షన్లో ఉన్నావేమో, బాధల్లో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావు. దేవునికి ప్రార్థన చేయగలిగితే ప్రభు నీకు సమాధానం ఇస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు, నీకున్న టెన్షన్ అన్నిట్లో నుంచి దేవుడు విడిపిస్తాడు, మేలు చేస్తాడు. నువ్వు అవిశ్వాసంతో తప్పుడు నిర్ణయాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు కిందకి జారిపడాల్సిన అవసరం లేదు, రాంగ్ రూట్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు సమస్యలన్నీ కూడా ప్రభు దగ్గర తీసుకురా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న వారిని మీరు దర్శించండి. ఎందుకు కోపంగా ఉన్నారో, ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో, ఎందుకు బాధలో ఉన్నారో తెలియదు. గర్భఫలం లేకపోతే గర్భఫలం మీరు ఇవ్వండి ప్రభా. కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే తగిన సహాయం అందించి అభివృద్ధిని అనుగ్రహించండి. చక్కటి వివాహాలు జరిగించండి, గర్భఫలాలు ఇవ్వండి, మంచి ఆస్తులు వారికి ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడితే ముట్టి స్వస్థపరచండి. వారికి ఉన్న శ్రమలన్నింటిలో నుంచి విడిపించి దీవించమని, ఆశీర్వదించమని, తగిన సహాయం అందించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. నా number double eight zero one eight double two triple seven. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. వివరాలకై నాకు ఫోన్ చేయండి, మీకు చెప్తాను, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మళ్ళీ తిరిగి రేపు ఒక చక్కటి ఆ వర్తమానంతో తిరిగి కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.